హాయ్, నమస్తే, welcome to TS news. 207 పరుగుల లక్ష్యం ఎస్ఆర్హెచ్కి అది సునాయాసం అనేటువంటి భావన కలుగుతుంది అందరికీ. ఎందుకంటే ఇప్పటికే ఐపీఎల్ హిస్టరీలోనే టీమ్ హైయెస్ట్ టోటల్ టాప్ 5లో మొదటి 3 ఎస్ఆర్హెచ్ పేరు మీదే ఉన్నాయి. అఫ్ కోర్స్ కేకేఆర్ 277 సాధించింది అనుకోండి. సో ఓవరాల్గా ఆ రకమైనటువంటి ప్రదర్శన చేస్తూ అభిమానుల్ని అలరిస్తున్నటువంటి ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ మరొకసారి సునాయాసమైనటువంటి విజయమే ఎస్ఆర్హెచ్కి కేవలం నామమాత్రం మాత్రమే అని చెప్పేసి అని భావించి ఉండొచ్చు కాక. కానీ will jacks, Maxwell స్థానంలో బెంగళూరుకి will jacks వచ్చిన తర్వాత ఒక్కసారిగా బెంగళూరు అదృష్ట రేఖలు మారిపోయాయి అనేటువంటి భావన కలుగుతోంది rcb ఫ్యాన్స్కి. నిజమే, లాస్ట్ మ్యాచ్ వాళ్ళు ఓడిపోయి ఉండొచ్చు కాక, బట్ will jacks ప్రదర్శన అద్భుతంగా ఉంది. ఏకంగా ఎస్ఆర్హెచ్ తోటైతే మొదటి ఓవర్ కేవలం 3 రన్స్ మాత్రమే ఇచ్చి కీలకమైనటువంటి ట్రావిస్ హెడ్ వికెట్ తీయటంతో మొదటి దెబ్బ కొట్టాడు will jacks. కాకపోతే ఇప్పటికే 250+ స్కోర్లు చేయటం అలవాటుగా మార్చుకున్నటువంటి ఎస్ఆర్హెచ్ దాని నుంచి బయటపడుతుంది అని చెప్పేసి నేను భావించాం. కానీ పవర్ ప్లేలోనే డిసైడ్ అయిపోయింది ఎస్ఆర్హెచ్ ఓటమి. 207 target, 61 for 4, end of power play. If you look at the score, 61 runs, 6 overs, ఓవర్కి 10 పరుగుల చొప్పున. ఎస్, చాలా మంచి ప్రారంభమే కదా అనుకుంటాం. కానీ గమనించాల్సినటువంటిది 4 కీలకమైనటువంటి వికెట్లు, ఇంక్లూడింగ్ హెన్రిచ్ క్లాసెన్. మిడిల్ ఆర్డర్ని స్ట్రెంగ్తెన్ చేస్తున్నటువంటి ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ లైనప్కి ఇరుసుగా ఉన్నటువంటి క్లాసెన్ కూడా అవుట్ అయిపోవడంతో ఆల్మోస్ట్ పరాజయం ఖరారైపోయింది. బట్ ఒకే ఒక్క ఆశ, అభిషేక్ శర్మ ఇంకా నాటౌట్గా ఉండటం. కానీ అభిషేక్ శర్మ ఒక ఎండ్లో 13 బాల్స్లోనే 37 రన్స్, విజయానికి కావాల్సినటువంటి విధంగా బ్యాటింగ్ చేస్తూ ఉంటే మరొక ఎండ్లో అందరూ కూడా తడబట్టం చాలా ఇబ్బంది కలిగించింది. ఇంక్లూడింగ్ నా న్యూ ఫైండ్ నితీష్ కుమార్ రెడ్డి కావచ్చు, అబ్దుల్ సమద్ కావచ్చు, మార్క్రమ్ పూర్ ఫామ్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. సో ఈ రకంగా టాప్ గన్స్ అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెవిలియన్ చేరటంతో ఎస్ఆర్హెచ్ 35 పరుగుల పరాజయాన్ని మూటగట్టుకుంది నిన్నటి మ్యాచ్లో. మొత్తానికి rcb ఈ రివెంజ్ వీక్లో ఎస్ఆర్హెచ్ మీద రివెంజ్ విక్టరీ సాధించింది. క్రీడల్లో ఆఫ్ కోర్స్ రివెంజ్ అనే పదానికి నేను ఎప్పుడూ తావివ్వను, ఎందుకంటే క్రీడా స్ఫూర్తితో ఆడాల్సినటువంటి ఆటలు. అందుకనే స్పోర్ట్స్మ్యాన్షిప్ని పెంచేటువంటిదే స్పోర్ట్స్ అనేటువంటి ఆ నానుడిని బలంగా నమ్ముతాను నేను. కానీ నిన్న చూస్తే కనుక, ఎందుకంటే ఇప్పటికే అందరూ కూడా రివెంజ్ వీక్ అనేటువంటి దాన్ని స్టార్ట్ చేశారు, including the main broadcaster Star Sports కూడా రివెంజ్ వీక్, రివెంజ్ వీక్ అనేటువంటిది ఉంది కాబట్టి అందరితో పాటు మనం కూడా దాన్ని ఫాలో అవ్వాలి. అందుకని అంటున్నాం, మొత్తానికి ఆ రివెంజ్ తీసుకున్నట్టుగా ఉంది బెంగళూరు. అయితే ఈ పరాజయంతో ఎస్ఆర్హెచ్ తన స్థానాన్ని ఏమీ కోల్పోలేదు. Still they are at the top position, number 3లో ఉన్నారు. ఈ విజయంతో బెంగళూరు భవితేమి ఇంకా మారలేదు. Still they are at the number 10. But match గురించి చూసినప్పుడు టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసినటువంటి బెంగళూరు పవర్ ప్లేలో పవర్ హిట్టింగ్ చేసింది. డుప్లెసిస్ ఉన్నది కాసేపే కావచ్చు కాక, కానీ కీలకమైనటువంటి ఫౌండేషన్ని వేశాడు కోహ్లీతోటి కలిపి. 48 రన్స్ దగ్గర డుప్లెసిస్ మొదటి వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. నట్టు ఆ వికెట్ని సాధించాడు. But a quick 5, 25 runs, 13 balls. So కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ పడింది. మరొక వైపు కోహ్లీ చాలా ఆచితూచి బాధ్యతాయుతమైనటువంటి బ్యాటింగ్, 43 balls, 51 runs. ఆశ్చర్యం ఏంటి అంటే కోహ్లీ పవర్ ప్లే తర్వాత ఒక్క బౌండరీ కూడా సాధించలేకపోయాడు. పవర్ ప్లేలోనే అతను చేసినటువంటి 4 fours and 1 six, but power play తర్వాత ఒక్క బౌండరీ కూడా సాధించలేకపోయాడు. అంటే ఒక ఎండ్లో కోహ్లీ లాంటి రన్ మెషిన్ని మన బౌలర్లు కట్టడిలోనే ఉంచగలిగారు అని చెప్పేసి అని భావించవచ్చు. But the other end, player of the match Rajat Patidar ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 20 బాల్స్లోనే 50 రన్స్. అక్కడే rcb బౌలర్లు తేలిపోయినటువంటి సందర్భం, rcb బౌలర్ల మీద ఒత్తిడిని క్రియేట్ చేయగలిగినటువంటి సందర్భం అదే. ఏకంగా 5 sixers in his innings, 2 boundaries. అందుకే player of the match, 200+ strike rate. So దాంతో బెంగళూరు ఒక పెద్ద స్కోర్ చేస్తుంది అనిపించింది. కానీ పటిదార్ అవుట్ అయిన తర్వాత తిరిగి మళ్ళా 200 అయినా చేరుతుందా లేదా అనిపించింది. కానీ ఎట్ the end గౌరవప్రదమైనటువంటి 206 రన్స్ సాధించగలిగింది. ఎస్ఆర్హెచ్ బౌలర్లలో జయదేవ్ ఉనద్కత్ 3 వికెట్స్ తోటి మెరిశాడు. నట్టు 2 వికెట్స్ సాధించగలిగాడు. మయాంక్ మార్కండే ఒక వికెట్, ప్యాట్ కమిన్స్ కూడా ఒక వికెట్ తీశాడు.